ఆసియా ఖండంలోని ఏకైక స్వయంభూ గణపతి దేవాలయం హన్మకొండ జిల్లా కాజీపేటలోని శ్వేతార్క మూల గణపతి దేవాలయం. వినాయక చవితి మొదలుకొని పదహారు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం ఇక్కడి ప్రత్యేకత. వేలాది మంది భక్తులు గణపతి మాలాధారణ చేస్తారు. కోరిన కోరికలు తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలిచే కాజీపేటలోని శ్వేతార్క మూల గణపతి ఆలయ ప్రత్యేకతపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు.
చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. వాడవాడల విఘ్న వినాయకుణ్ణి పూజించుకునేటువంటి కార్యక్రమం వైభవంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి శ్వేతార్క మూల గణపతి ఆలయంలో మనం ఉన్నాం. ఈ ఆలయం చాలా విశిష్టత కలిగినటువంటిది. స్వయంభూ ఆలయంగా వెలిసినటువంటి ఏకైక ఆలయంగా గణపతి ఆలయంగా పేరుగాంచినటువంటి ఆలయం ఇది. అర్చకులు సాయి గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆలయ విశిష్టతను చెప్పండి.
అర్కమూల నివాసాయ అర్కజ్ఞానప్రదాయినే భక్తాభీష్టప్రదాతాయ ఉమాసుతాయ శ్వేతార్క మంగళం. తెల్ల జిల్లెడు చెట్టు వృక్షం మూలం నుంచి స్వయంభూగా ఉద్భవించినటువంటి మూర్తి కాజీపేటలోని శ్వేతార్క మూల గణపతి స్వామివారు. మామూలుగా గణపతికి అనేక రూపాలు ఉన్నట్టుగా ఆ స్వామివారికి అరవై నాలుగు రూపాయలు విశిష్టంగా చెప్తారు. మనం ఆరాధించేటువంటి మూర్తులలో పదహారు మూర్తులను విశేషంగా ఆరాధిస్తాం. అంటే లక్ష్మీ గణపతి, క్షిప్ర గణపతి, బాల గణపతి, తరుణ గణపతి, హేరంబ గణపతి, హరిద్ర గణపతి అని ఆరాధన చేస్తుంటాం. ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారి గురించి చూసినట్లయితే మనకు పురాణ ఇతిహాసాల్లో కూడా ఉంది. క్షీరసాగర మదనం జరిగినప్పుడు స్వామివారు తెల్ల జిల్లు చెట్టు వేర్లోంచి రావడం కానీ, నారదాది పురాణ విషయ గ్రంథాలను అనుసరించి చూసినట్లయితే స్వామివారు తెల్ల జిల్లెడు వృక్షమూలం నుంచి ఆవిర్భవించి ముల్లోకాలను రక్షిస్తున్నట్టుగా స్వామివారి వృత్తాంతం మనము నారదాది పురాణాల్లో కూడా చూడొచ్చు. అలా నారదాది పురాణ గ్రంథాలను అనుసరించి చూసినట్లయితే మనకు శ్వేతార్కమూల గణపతి స్వామివారు కాజీపేటలో ఎలాగైతే వెలిశారో ఆ నారద పురాణంలో అదే వృత్తాంతం పరిపూర్ణంగా మనం గమనించవచ్చు. అది ఎలాగా అంటే మనం చూసినటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారు దేవాలయ వ్యవస్థాపకులు ఐనవోలు అనంతమల్లేశ్వర సిద్ధాంతి గారి కలలో స్వామివారు కనిపించి నల్లమల్ల అడవుల ప్రాంతంలో స్వామివారు అడవులలో ఉన్నానని పలుమార్లు కలలో కనిపించడం ద్వారా పీఠాధీశ్వరులను ఆగమశాస్త్ర పండితులందరినీ కూడా కలిసి ఇలా పలుమార్లు కలలో వస్తున్నాయని చెప్తే అప్పుడు వారి ఆ సూచనల మేరకు స్వామివారు సూచించిన ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ చెట్టు వేరు మూలంలో సర్వ అవయవాలు కూడా సంపూర్ణంగా ఉన్నటువంటి ఈ శ్వేతార్కమూల గణపతి స్వామివారు లభించారు. అంటే శ్వేతార్కం అంటే మనం చూస్తాము, తయారు చేసినటువంటి మూర్తులు చూస్తాము, లేదా స్వయంభూగా ఉద్భవించినటువంటి వాటిలో కేవలం తొండాకృతి మాత్రమే చూస్తాము. కానీ ఈ క్షేత్రంలో ఉన్నటువంటి శ్వేతార్క గణపతి స్వామి వారికి కాళ్ళు, చేతులు, నుదురు, తొండము, సింహాసనము, ఎలుకతో పాటు సర్వ అవయవాలు సంపూర్ణంగా ఉన్నాయి. ఈ దేవాలయ క్షేత్రంలో నిత్యము కూడా మూడు వందల అరవై ఐదు రోజులు విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాకపోతే శ్వేతార్క గణపతి స్వామివారికి విశేషించి అతి వైభవంగా జరిగేటువంటి ఉత్సవాల్లో భాగంగా స్వామివారి పుట్టినరోజు వసంతోత్సవాలు, స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజుగా శంకర జయంతి రోజున స్వామివారు లభించారు. ఆ సందర్భాన్ని అనుసరించి ఐదు రోజుల పాటుగా వసంతోత్సవాలు.
ఉత్సవాలుగా జరుగుతాయి. తర్వాత గణపతి నవరాత్రి కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలుగా పదహారు రోజులు జరుగుతాయి. అంటే గణపతి షోడశ ప్రీతి కాబట్టి ఈ పదహారు సంఖ్యను అనుసరించి
ఇది ప్రకృతిలో జన్మించినటువంటి దేవుడు, తెల్ల జిల్లేడు చెట్టు నుంచి నల్లమల అడవుల్లో లభించినటువంటి శ్వేతార్క మూల గణపతికి సంబంధించి ఇక్కడ విశిష్టత అనేటువంటిది ఉంటుంది.
శ్వేతార్క మూల గణపతి స్వయంభూగా వెలిసిన ఈ గణపతి టెంపుల్కి మనం కోరుకున్న కోరికను ఉత్త గరికతోటి ప్రదక్షిణ చేసిన తక్షణమే తీర్చగల మహిమగల క్షేత్రంగా భాసిల్లుతుంది. ఇక్కడ ఈ క్షేత్రంలో మన గణపతి నవరాత్రులే కాకుండా ప్రతి మంగళవారం కూడా విశిష్టమైన పూజ జరుగుతుంది. ఎన్నో ఎన్నో ప్రాబ్లాలు, ఎన్నో సమస్యలతో ఉన్న ప్రజలు ఇక్కడికి వచ్చి ఒక ప్రదక్షిణ చేసి ప పద్దెనిమిది కానీ పదకొండు కానీ ఇరవై ఒక్క కానీ ప్రదక్షిణ చేసినప్పుడు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు తక్షణమే తీర్చే విధంగా ఈ ఆలయానికి చాలా సుప్రసిద్ధమైన పేరున్నది.
కొన్ని ఇయర్స్ నుంచి వస్తున్నాం ఇక్కడ. మంగళవారం మంగళవారం కంపల్సరీ శ్వేతార్క టెంపుల్కి వస్తాము. మేము అనుకున్నది కూడా మాకు నెరవేరుతుందన్న నమ్మకం బాగా, అందుకే వస్తాము.
మేము ఇక హన్మకొండ నుంచి వచ్చామండి. ఇక్కడ బాగా పూజలు, అభిషేకాలు అవి బాగా జరుగుతాయండి. కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మనం వస్తున్నామండి. మేము ఏమన్నా కోరికలు కోరుకున్నా నెరవేరుతాయండి.
గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ విఘ్న వినాయకుడిని మేము ఆరాధిస్తున్నాము. ప్రతి కోరిక నెరవేరుతుంది. చాలా మహిమగల దేవుడు. ఇది తెల్ల జిల్లేడు చెట్టు కింద అయ్యగారికి ప్రత్యక్షమయ్యి వెలిశాడు దేవుడు. చాలా మహిమగల దేవుడు. మిగతా వినాయకుళ్ళకి ఈ వినాయకుడికి తేడా ఏంటంటే మొత్తం వెండితో ఉంటుంది, లోపలేమో జిల్లేడు తో ఉంటుంది. ఇంకా.
రైట్, ఇది పరిస్థితి మొత్తానికి చూస్తున్నాం. ప్రకృతి సిద్ధంగా లభించినటువంటి స్వయంభూ ఆలయంగా వెలిసినటువంటి ఈ గ శ్వేతార్క మూల గణపతి ఆలయంలోకి అనేక రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. కొలి భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చేటువంటి దైవంగా కూడా భక్తులు ఇక్కడ విశ్వసించేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఇది శ్వేతార్క మూల గణపతి ఆలయానికి సంబంధించినటువంటి విశిష్టత. కెమెరా పర్సన్ భిక్షపతితో సతీష్, raj news, వరంగల్.